హలో అండి అందరికీ. ఈరోజు నేను చింతపండుతో పులిహోర చేసుకోవడం ఎలానో చూద్దాం. ఫస్ట్ రైస్ ఉడకబెట్టుకున్న తర్వాత దానిలోకి కొంచెం ఆయిల్, కొంచెం చిటికెడు పసుపు వేసేసి కలుపుకోవాలండి. దానిలో సరిపడా చింతపండు బిఫోర్ నానబెట్టుకుంటాం కదా, దానిలో ఇంకా ఉప్పు, ఇంకా పసుపు, పచ్చిమిర్చి ఆప్షనల్, అది మీ ఇష్టం. దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. అంటే చింతపండు మనకి పల్చగా ఉండకూడదు, థిక్గా అయిపోవాలి, అంటే బాగా దగ్గరగా అయిపోవాలన్నమాట. అసలు చింతపండు పులిహోర ఎవరికి నచ్చదు చెప్పండి. ఇంకా మనం గుళ్ళ దగ్గర పెట్టింది అయితే అప్పుడు ఇంకా ఇష్టంగా, అదేంటో తెలియదు, టెంపుల్లో పెట్టింది ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా ఇది చేసిన డే కన్నా నెక్స్ట్ డేనే బాగుంటుంది, చల్లారిన తర్వాతే దీని టేస్ట్. సో నేనైతే ముందుగా రైస్ చేసేసుకొని దీంట్లో లైట్గా చిటికెడు పసుపు ఇంకా ఆయిల్ వేసేసి <clears throat> ఆయిల్ వేసేసి కలుపుకున్నాను. ఇంకా దీన్ని ఇట్లా పెట్టుకున్నా. దీనిలోకి మనం చింతపండుది అవంతా బాగా తిక్కుగా చూడండి ఎంత దగ్గరగా అయిపోయిందో, ఆ పులుసు అంతా కూడా చాలా దగ్గరగా అయిపోయింది. ప్రసాదాలకి ఎక్కువ మనం ఇదే చూస్తాము. ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో అదంతా ఉడికి దగ్గరగా అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి రైస్లో వేసేసి బాగా ఇలా కలిపేసుకోవాలి. ఆ చింతపండుదంతా కూడా రైస్కి పట్టేలాగా కంప్లీట్గా కలిపేసుకోవాలన్నమాట. మీరు ఒకవేళ ఉప్పు ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అనుకుంటే ఇది కలిపిన తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఇలా కలుపుకుంటేనే అంతా రైస్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే చింతపండు రైస్కి పడుతుంది బాగా. ఇంకా ప్రసాదాలకి చేసేటప్పుడు అయితే ఇది కంపల్సరీగా పెడతాము మేమైతే. సో ఇది అంతా కలిపిన తర్వాత ఇందులోకి తాలింపు వేయాలంటే తిరుమాత వేయాలి. దానికి ఇంకా పల్లీలు అయితే చాలామంది ఇష్టపడతారు కదా బాగా, నేను కూడా అంతే ఇష్టపడతాను. సో ఆయిల్ వేసుకొని అందులో కొన్ని పల్లీలు, ఇంకా పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఎండుమిర్చి, ఇంకా అవన్నీ కొంచెం వేగిన తర్వాత, అంటే ముందుగానే పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే అవి కిందవి ఉడకకుండానే పచ్చిమిర్చి ఊరికనే ఉడికిపోతాయి కదా. సో నేను తాలింపులో కూడా పచ్చిమిర్చి వేసుకుంటానండి, ఎందుకంటే అవి స్పైసీగా లేకపోతే మనం అన్నంలో ఆ పులిహోరలో కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ దీంట్లో కూడా లైట్గా కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. తాలింపులో కూడా కొంచెం పసుపు వేసుకున్నా, ఎక్కువ వేసుకోవద్దు, చిటికెడు జస్ట్ అంతే. సో తర్వాత పచ్చిమిర్చి వేసేసి మొత్తం కలిదించుకున్నాను. పచ్చిమిర్చి వేగిన తర్వాతే కరివేపాకు వేసుకుంటే బెటర్. ఈ స్టైల్లో మేమైతే బాగా చేసుకుంటాము. నిమ్మకాయ అయితే కొంచెం తక్కువ చేసుకుంటాము. మ్యాక్స్ అయితే 99% చింతపండుతోనే చేస్తాము. ఈవెన్ నేను టెంపుల్కి అలా పెట్టడానికి తీసుకెళ్ళినా కూడా ఇదే చింతపండుతోనే చేసి తీసుకెళ్తాను.
సో మీ సైడ్ మీరు ఎక్కువ ఎలాంటిది అంటే నిమ్మకాయది ఇష్టపడతారా, ఇంకా లేదంటే చింతపండుతో ఇష్టపడతారా కామెంట్ చేసేయండి. ఇంకా ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. సో ఇవన్నీ ఉడుకుతున్నాయి కదా, ఆ పచ్చిమిర్చి బాగా కొంచెం వేగిన తర్వాత ఇంకా దీన్ని తీసుకెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రైస్, అందులో వేసేయడమే అండి. ఇది ఇంకా ఈవినింగ్కి అలా అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ అంతా ఇంకా చింతపండు అదంతా రైస్కి పట్టేసి చాలా బాగుంటుంది. వేడి పైన కన్నా కొంచెం చల్లగా అయిన తర్వాతనే పులిహోర బాగుంటుంది అని చెప్పొచ్చు. నాకైతే అలానే ఇష్టము, ఎందుకంటే ఆ పులుపు అనేది కొంచెం రైస్కి పట్టడానికి టైం పడుతుంది. ఇమీడియట్గా తిన్నా బాగుంటుంది, ఆరిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. సో మీరైతే అలా చల్లారిన తర్వాత తిని చూడండి, ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. సో నేనైతే కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టాను, ఎందుకంటే ఆ చిందులన్నీ ఇలా పడుతున్నాయి గ్యాస్ పైన. సో అలా పెట్టుకున్నాను. తర్వాత దీన్ని తీసి రెడీ చేసి పెట్టుకున్న రైస్లో కలిపేయడమే. చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ఎక్కువ ప్రసాదానికి ఇదే యూజ్ చేస్తాం కదా ఎవరమైనా. సో ఇవన్నీ కలిపేసుకొని వేడి వేడి పులిహోర రెడీ అయిపోయిందండి మనకైతే. నాకైతే చాలా చాలా ఇష్టము. ఒకవేళ మీరు చింతపండుతో చేయకపోతే ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా వస్తుంది. అసలు టెంపుల్లో పెట్టే అంటే ఇది అంటే ఆరిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ మనం టెంపుల్లో తింటాం కదా, అసలు అది చల్లారిన తర్వాతనే ఇంకా మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. ఇదండి వేడి వేడి ఈజీ అండ్ టేస్టీ చింతపండు పులిహోర is ready. So మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.